అందం సంగతి ఎలా ఉన్నా sai pallavi చుట్టూ ఉండే ఒక రకమైన ఆరా కళ్ళు తిప్పుకోకుండా చేస్తుంది. మనసుల్ని కట్టిపడేసేలా తెలియని ఆకర్షణ sai pallavi సొంతం. అందుకే సాయి పల్లవిని హీరోయిన్గా అభిమానించే వాళ్ళకంటే సాయి పల్లవిగా ప్రేమించే వాళ్ళే ఎక్కువ. నచ్చితే సినిమాలు చేస్తుంది, నచ్చకపోతే కోట్లు ఇచ్చినా అటువైపు కూడా చూడదనే పేరు ఉంది. హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి ఇన్నాళ్ళైనా ఆమె చేసిన సినిమాలు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. జనాలతో కలవడంతో sai pallavi చాలా స్లో, ఇంట్రోవర్ట్ అనొచ్చు ఒక రకంగా. అయితే ఆమె చెల్లి మాత్రం చాలా ఫాస్ట్ గురు అంటోంది సోషల్ మీడియా. sai pallavi చెల్లెలి పేరు పూజా కన్నన్. ఆమె త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్లు తెలుస్తోంది. పండగ పూట బాయ్ ఫ్రెండ్ ను పూజా కన్నన్ పరిచయం చేసింది. తన బాయ్ ఫ్రెండ్ తో దిగిన ఫోటోలను, ఒక వీడియోను పూజా కన్నన్ తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసింది. ఈ అందమైన లిటిల్ బటన్ నిస్వార్థంగా ఎలా ప్రేమించాలో నేర్పించాడు. ప్రేమలో ఎలా ఓపిగ్గా ఉండాలో అతనే నేర్పించాడు. అతనే వినీత్. నిన్నటి వరకు నా క్రైమ్ పార్ట్నర్, ఇప్పుడు నా పార్ట్నర్. I love you అంటూ ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చింది. తన బాయ్ ఫ్రెండ్ను పరిచయం చేస్తూ sai pallavi చెల్లెలు పూజా కన్నన్ చేసిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ వైరల్గా మారింది. ఇది చూసి పూజా కన్నన్ పెళ్లి ఫిక్స్ అయిందని ప్రచారం జరుగుతుంది. దీనిపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చలు మొదలయ్యాయి. sai pallavi ఫ్యాన్స్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యారు. అక్క ఉండగానే చెల్లెలు పెళ్లికి రెడీ అయిపోవడం ఏంటని ఆశ్చర్యపోతున్నారు. sai pallavi లాగా కాదు, పూజ చాలా ఫాస్ట్ గురు అంటున్నారు మరికొందరు. ఇక పూజా కన్నన్ కూడా sai pallavi లాగే నటిగా తన అదృష్టాన్ని పరిష్కరించుకుంది. చిత్తరాయ్ సెవ్వం అనే తమిళ సినిమాలో లీడ్ రోల్ చేసింది. ఆ తరువాత ఛాన్సులు రాకపోవడంతో సినిమాలకు దూరమైంది. ప్రస్తుతం సోషల్ సర్వీస్ చేస్తుంది. ఇప్పుడు ఉన్నట్టుండి తన లవర్‌ను పరిచయం చేయడంతో సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది.